మనం అందులో అక్షోభ మమ్మల్ని తీసేస్తే మిగతా వాళ్ళు సుమారు అరవై మూడు మంది కార్పొరేట్లు ఉన్నారు కదా కూటమికి కూరం వచ్చి యాభై నాలుగు ఉంటే సరిపోద్ది కదా యాభై నాలుగు యాభై ఐదు నుండి సరిపోతుంది కదా మరి ఎందుకు ఏమంటే వాళ్ళ వాళ్ళకి తేడాలు వచ్చాయన్నారు దేంట్లో తేడా లెక్కల్లో తేడాలు వచ్చాయా దీంట్లో తేడా వచ్చాయ దీని బట్టి అర్థం అవుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రజానికం కానీ విశాఖ నగరవాసులు కానీ అందరూ అర్థం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వానికి వాళ్ళకి అధికారం అధికారంతో పాటు దోచుకోవడం ఈ రెండు వాళ్ళకి అవకాశం అవసరం ప్రజల తాలూకా మంచి పరి పరిపాలన చేయాలి చూడాలి అనే ఆలోచన లేదనిపిస్తుంది అది అంటే నాకు డిప్యూటీ మేయర్ వస్తే లేదు నాకు మేయర్ వస్తే లేదు నాకు ఇంకో పదవి వస్తే దాంతో అధికారం చెలాయిద్దాం లేదు దాంతో దోచుకుందాం జైలు కోసం ఏంటన్నా సరే నిజంగా ఆ పార్టీకి తెచ్చుతుంటే ఆ కూటమి పార్టీలకైనా తెచ్చుతుంటే ఎవరికి ఇచ్చుకోండి మాకు అనవసరం సబ్జెక్టు మాకు సంబంధమైన అవసరం కానీ పార్టీలో ఎవరు నవ్వు నవ్విపోతారు సుమారు అరవై మూడు మంది ఉంటే దగ్గర ఇరవై మంది కార్పొరేట్లు వచ్చింటే మాకు కొట్టిస్తారు అంటే పార్టీకి పట్టలేదు ఎంతసేపు సింగిల్ పాయింట్ ఎజెండా అనేది అర్థమవుతుంది కాబట్టి చాలా దురదృష్టకరం ఇవాళ విశాఖపట్నం కార్పొరేషన్ సంబంధ ఎన్నికల్లో జరిగిన పరిణామం దీన్ని బట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ కూటమి ప్రభుత్వానికి అధికారమే ముఖ్యం తప్ప అది అది ప్రయోగపెట్టుకుని అవినీతి కార్యక్రమాలు చేయడమే తప్ప దోపిడీ చేయడమే తప్ప ప్రజల సంక్షేమం కానీ ప్రజల అభివృద్ధి కానీ వీరికి అక్కరేది అనేది ఈ ఎన్నిక స్పష్టం చేస్తుంది దానికోసమే ఎక్కడ చూసినా సరే రాష్ట్రంలో సంకేబం లేనప్పటికి కూడా ప్రభుత్వానికి ప్రభుత్వ తాలూకా అధికార దర్పంతో అధికార దుర్నియోగం చేస్తూ పోలీసులు అడ్డబెట్టుకొని సాక్షాత్ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులను కూడా బేత బేఖాతరు చేసి కృష్ణా జిల్లా లాంటి మున్సిపాలిటీల్లో దౌర్జన్యం చేస్తూ ఇవాళ పదవుల కోసం చేస్తున్నారు ఇది ప్రజాస్వామ్యాన్ని అపాసుపాలు చేస్తున్నారు ప్రజాస్వామ్యాన్ని అపాసుపాలు చేస్తున్నారు ఇది వాస్తవం ఇది చాలా దురదృష్టం సంవత్సర కాలమైంది ఈ ప్రభుత్వం వచ్చి ఈ సంవత్సర కాలంలో వ్యవస్థలన్నీ కూడా అయిపోయాయి ఏ వ్యవస్థ కూడా చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం నడుచుకోవట్లేదు అన్ని వ్యవస్థలు కూడా ఇలా ప్రభుత్వం తనక గుప్పిట్లో పెట్టుకొని చట్టాన్ని చుట్టంలో చూసుకుంటున్న పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు చాలా దురదృష్టం ఇది వ్యవస్థకి నష్టం ఇది సమాజానికి నష్టం ఇలాంటి పరిణామాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా తీవ్రంగా మా పార్టీ ఖండిస్తుంది నాకు నాకు అర్థం అవ్వలేదండి ఎన్నికల ముందు వచ్చి చంద్రబాబు నాయుడు గారు కూటమి పెద్దలందరూ కూడా ఎంత అట్టాసంగా సూపర్ సిక్స్ అన్నారు అని చెప్పి ఓట్లు అడిగారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ముందు ముందు మోసపోయేది నష్టపోయేది ఎవరంటే మా అక్కచెల్లమ్లు మా తల్లులు మహిళలు నేను వాళ్ళని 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 సునాయాసంగా వాళ్ళని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకేదో భ్రమలు కల్పించి వాళ్ళకి ఏదో ఆస్తి కల్పించి తర్వాత వచ్చి అది చేతిలో వైకుంఠం చుమ్మెట్టి మాయమని చెప్పేసి సరిపోద్ది అనే చంద్రబాబు నాయుడు గారు కూటమి పెద్దలు ఆ మహిళ తాలూకా సోధరమైన తాలూకా పాలసీని పట్టేశారు అమ్మ ఆలోచన చేయండి అంతమంది అంతమంది ప్రభుత్వాలు ఉన్నప్పుడు వచ్చి రుణమాఫీని ఏ రకంగా మోసం చేశారో ఈ ప్రభుత్వంలో ఎన్ని ఆమెలు ఇచ్చారండి ఒకటారం చెప్పండి హామీలకి వచ్చి రేపు ఎల్లుండు రేపు ఎల్లుండు వచ్చారు ఏదో స్వాతంత్రం వచ్చినట్టు దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు మహిళలు స్వాతంత్రం వచ్చినట్లు ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఇస్తాను ఆగస్టు ఆగస్టు పదిహేను పదిహేనుకి బస్కి సంబంధం ఏంటండి ఫ్రీ బస్కి నాకు అర్థం అవ్వట్లేదు ఇప్పుడు ఏదో పండగకు వచ్చి పండగ కాళ్ళకి ఇచ్చేయమంటే అర్థం ఉంది కానీ ఐపీఎస్ అర్థం అవ్వలేదు ఆ డేటు ఇంకా చరసీ అమ్మఒడి తల్లికి వందాం ఇంకప్పుడు ఏదో స్కూల్ తిరిగి ఇస్తారో ఇస్తారని అంటున్నారు ఇంతకుముందు ఒక సంవత్సరం అయిపోయింది బాధ అయిపోయింది ఇంకో సంవత్సరం అయిపోయింది రెండు సంవత్సరాలు అప్పుడే గుల్కాక్ అయిపోయింది ఏమి ఇస్తారే చూడాలి ఆ బస్సు కూడా ఇంకా దానికి విధి విధానాలు కూడా ఇంకా చూడలే బస్తాయి రాదు ఇంకా ఆగశపోయాం కదా ఇంకా రెండు రెండు నెలలు ఉంది కాబట్టి ఇంకా దాని సంగతి చూద్దాం ఇవ్వాలని కోరుతున్నాం మేము డిమాండ్ చేస్తున్నాం అన్నిటికంట ఆ చెల్లికి ఆ చెల్లికి ఆ అక్కకి మూడు రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం మాట్లాడుతూ ఓ తెలకిచ్చారు ఏ రకంగా వాళ్ళకి అంత ధైర్యంగా మోసం చేయడం ప్రయత్నం చేసిన మాట ఏం చెప్పారంటే ఏదైతే ఆడబిడ్డ నిధి అని ఎన్నికల్లో ఇచ్చారో ప్రతి మహిళ పద్దెనిమిది వేల నిండి నా చెల్లికి యాభై తొమ్మిది ఉన్న మహిళ లోపల నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పారు మొన్న మొన్న మూడు రోజులు కింద ఏమంటారు అది పీ ఫోర్ పెట్టాను ఆ పీ చూస్తాను పీ ఫోర్ కి ఆడబెట్టిన నిధికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నాకు అర్థం అవ్వలేదు మేము రాజకీయాల్లో కదా మాకు కూడా కొద్దిగా జ్ఞా జ్ఞానోదయం చేయండి పీ ఫోర్కి ఆడబడిన నిధికి నెలకు పదిహేను వందలు మీరు ఇస్తానన్న సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నా ఇప్పటికే ప్రభుత్వం వచ్చి పన్నెండు నెలలు అయ్యి సుమారు కోటి యాభై లక్షల మంది ఎంతో అర్హులు ఉంటారు అంకెంతే తమనయండి సుమారు కోటి పైనే ఉంటారు మేము కోటి యాభై అంటాం మీరు కోటి ముప్పై అంటారు లేదా కోటి ఇరవై అంటారు లేదా కోటి అరవై అంటారు ఎంత ఉన్నాయండి ఏది పన్నెండు నెలలు అయిపోయినంత ఏం చెప్తారు ఇప్పుడు టీ ఫోర్ కంటే దాన్ని లింక్ పెడతారు టీ ఫోర్కి లింక్ ఏంటి టీ ఫోర్ ఏంటి ఇదేంటి అర్థం అంటే స్ట్రెయిట్గా ఆ సోదరి మనల్ని ఆ అక్కని ఆ చెల్లిని ఆ తల్లిని స్ట్రెయిట్గా మనల్ని వచ్చి చేసినట్టు కాదా అని ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వం అడుగుతున్నాను ఏం చేస్తారు మీ మిత్రపక్షాలు మీ తాలూకా మీ విధానం మీద చెప్పండి అడుగుతున్నాను ఇది ఉలిక్ అయిపోయినట్టునా సోదరి మనకి జలక్కిచ్చినట్టునా మీరు దాన్ని ఎండా చేయండి జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ మీ విధానం మేడం దీని మీద చెప్పాలి అంత ధైర్యం కలగండి ఎంతవరకు రేపేస్తాను వారు ఇప్పుడు జాగ్రత్తగా అంటే ఎంత మోసం అంటే అండి ఎంత అపాసం అయిపోయింది ఎన్నికల ముందు ఏదైనా చెప్పచ్చు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు అయిపోయింది కదా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఆలోచించుకుందాం అనుకునే రీతిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఈ రాష్ట్రంలో ఉన్న అక్కచెల్లిలో ఉన్న అందరినీ ప్రతి మైల్ని కూడా ఆలోచించమని కోరుతున్నాను ఏ రకంగా ఈ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటుందో ఇవ్వండి ఇది మీకేం చెప్తుంటే అనౌన్స్ అయ్యి డేట్ ఎప్పటి నుంచి ఇస్తారో ఆడబడింది ఇది ఈ పద్దెనిమిది సంవత్సరాలు మహిళకి యాభై తొమ్మిది సంవత్సరం సంవత్సరాల లోపు ఉన్న మహిళకి ఎప్పుడు లోపల మరి ప్రకటించాలని కోరుతున్నాం రేపు మహానాడు లేదా ఆర్బాటగా మీ తాలూకా ఆరిబ్యం చేస్తా చెప్పండి అక్కడ చెప్పాలని డిమాండ్ చేస్తాం లేకపోతే మీరు పూర్తిగా కూడా ఈ మహిళలందరినీ కూడా మీరు మోసం చేసిన వాళ్ళు మోసకారులు అనేది నిర్ధారణ అవుతుంది అందుకే ఇవాళ మనందరినీ పిలిచా జీవితంలో ఎన్నికల్లో చూస్తుంటే ఎన్నికల మా చేస్తున్న ప్రభుత్వం అధికారం చేతితో తీసుకున్న వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు ఏ విధంగా కుమ్మలాడుకుంటున్నారు ఏ విధంగా అక్కడ ఆ విషయాలు అవన్నీ చూస్తే జోగసంగా ఉన్నాయి చూడడానికి వెళ్ళడానికి కూడా సంఘటనని వినకపోయినవి చూ చూడకుండా పార్టీలో జరగకపోవడం జరుగుతున్నాయి కాబట్టి వాటిని తీవ్రంగా మా నిరసన తెలియజేస్తూ పాపం నష్టపోయారు ప్రజలు విశాఖపట్నం ప్రజలు అభివృద్ధిని నోచుకోలేకపోతున్నారు నాలుగు దగ్గర దగ్గర ఆరు నెలల ఉంటుంది మున్సిపల్ కమిషన్ లేక లేక ఏదో పగల్ పోస్ట్ ఏదో నా పోస్ట్కి వచ్చి ఇంచార్జ్ ఉంటారు తప్ప పగల్ పోస్ట్కి లేక ఉండరు ఉదయం లేక ఆ కార్పొరేటర్ లేకపోతే ఆ మేయర్ లేకపోతే డిప్యూటీ మేయరు ఒక కమిషనర్ అందరు కలిసి బాటిల్ తిరుగుతుంటారు ఎక్కడో దగ్గర ఆ జోన్ల కమిషన్లో అందరూ కలిసి విశాఖపట్నం ప్రజలు నోచుకోలేదు అదృష్టం అందుకే చెత్త కంపకొడుతుంది ఏ వీధిలో పోయినా సరే ఇవాళ చూసాను మళ్ళీ దానికి ఏదో కొత్తగా ప్రణాళిక పెడతారంట అది ఏం బ్రదర్ ఏమంటాం ఇందాక ఏం బ్రదర్ ఏమంటాం ఇందాక అదేనండి ప్రభుత్వానికి ఒక మంచి పరిపాలన అందిద్దామని ఆలోచన ఉండి చిత్తశుద్ధి ఉంటే దాని మీద దృష్టి పెడతారు లేదు ఆ సంబంధిత శాఖకు సంబంధించిన మంత్రికి దాని మీద దృష్టి ఉంటే దాని మీద దృష్టి పెడతారు మంత్రికి లేదు ముఖ్యమంత్రికి లేదు కూడంలో పెద్దలకి ఎవరికి లేదు ఏదో గెలిచాం అధికారం వచ్చింది మన ఇష్టం రాజ్యం మనం మనం చెప్తే మనం చెప్పిన దాన్ని మరి ఒక్కరికి దానికి రెండు మూడు మిమ్మల్ని యాడ్ చేసి అందంగా దాన్ని తీర్చి చెప్పడానికి ఓ మూడు నాలుగు ప్రచార సాధనలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు ఆ చెప్పింది ప్రజలను నమ్ముతారు అనేది ఉంది కాబట్టి రిగం ఉంటుంది పరిపాలన ఓకే దురదృష్టం ఏంటంటే మెయిర్ ఎన్నికల్లో ఎవరైతే మా పార్టీ నుంచి వెళ్ళిన ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది కౌన్సిలర్స్ కార్పొరేటర్స్ సారీ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా విప్పని జారీ చేస్తాం చట్టంలో నిర్దేశించుంది దాని మీద వచ్చి ఎన్నికల అధికారి పది రోజుల్లో దాన్ని స్పందించి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ప్రకారము మళ్ళీ మాకు తెలియజేయాలని అది తర్వాత వాళ్ళని ఆ పదం నుంచి తొలగించాలని చట్టంలో క్లారిటీ క్లారిటీగా ఉంది కానీ మేము మేము ఫస్ట్ నోటీస్ ఇచ్చాం అన్నింటిని కూడా ప్రతి కూడా ఇప్పుతో వాళ్ళకి ఏదైతే చట్ట ప్రకారం ఉన్నది వాళ్ళ ఇంటికి అంటించాం వాట్సాప్లో అందరికి వాట్సాప్లో పంపించాం వాళ్ళు కుటుంబ సభ్యులకి ఇచ్చాం సంతకాలు తీసుకున్నాం ఫోటోలు తీసాం అన్ని సాక్ష్యాల ఇచ్చాం ఎన్నికల అధికారికి దాని తర్వాత రెండు మూడు రిమైండర్ కూడా ఇచ్చాం కానీ స్పందన లేదు చేమ కుట్టినట్టు కూడా లేదు అంటే చట్టాన్ని ఏ విధంగా చేతో తీసుకుంటుందో ఈ ప్రభుత్వం ఏ రకంగా రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి చట్టాలు ఇంప్రూవ్మెంట్ కాకుండా చూస్తుందో దీనికి ఉదాహరణ దీనికి ఉదాహరణ మీరు అడిగారు వచ్చి ఇంక ఈ రకంగా ఉంది ఇప్పుడు రెండు సార్లు రిమైండ్ ఇచ్చాం బస్ ఎవరికి ఎన్నికల అధికారి ఇంకా ఉన్న జిల్లా కలెక్టర్ గారికి కోర్టుకి వెళ్దామంటే కోర్టులో న్యాయస్థానానికి హాలిడే ఉంది హాలిడే అయిన తర్వాత పెరిగిపోయాయి నార్మల్గా పెంచారు హౌస్ రెంట్లు పెంచారు తర్వాత రోడ్స్ రెనోవేషన్ లేదు రోడ్లు అలాగే ఉన్నాయి తర్వాత ఇంకోటి ఇదేంటంటే ఈ మత్స్యకారులకి వాళ్ళకి డబ్బులు అనవసరంగా ఇస్తున్నారు వాడికి వాడికి రూపాయలు ఇవ్వడం మీద ఉచిత బీమా పథకాలు తీసేస్తే రాష్ట్రం బాగుపడుతుందండి ప్రతివాడికి ఉన్నవాడికి లేనివాడికి బాధితుంది ఒప్పుకుంటాం సాక్షాత్ ఆ మోడీ గారికి వచ్చినప్పుడు దయాస్మరించే మా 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 పార్టీ అధ్యక్షుడు ఆ రోజు చెప్పారు కదా అదే మా స్టాండ్ ఆమె వచ్చినప్పుడే వచ్చింది కాబట్టి మేము దాన్ని వ్యతిరేకించాం దాన్ని వ్యతిరేకించాం సాక్షాత్ ప్రధానమంత్రి ముందునే చెప్పాం దాన్ని ఆపాం మొన్న వచ్చి ఏం చేశారు ఓ ప్యాకేజీ అని చెప్పి ఏదైతే ఇండస్ట్రీ పాలసీ ఇండస్ట్రీ దీంట్లో బ్యాంకులు వెళ్తున్నప్పుడు దాన్ని చేసి దాన్ని వచ్చి ప్రైవేట్కి చేస్తాం అనేది మా తాకి ఆక్షేపణగా తెలియజేస్తాం ఈ ప్రభుత్వానికి సత్యత్వ లేదు ఉంటే సాక్షాత్తు ప్రధానమంత్రి ఎందుకు అడగలేదు ఎందుకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు ప్రజల సమక్షంలో ఎందుకు మీరు అడగలేదు తెలిసిపోతుంది కదా అది వైగ్రేంట్ అనేది ఆ రోజు పెద్ద అట్టాసంగా అమర చేసిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు దీక్ష చేయట్లేదు సరే ఆవిడ తాలూకు సత ఉంటే మేము మా తాలూకు కార్యక్రమం చెప్పాం కదా స్టీల్ ప్లాంట్ దాన్ని కాపాడుకోవడానికి దేనికి అయినా ఎంతవరకు అయినా సరే మేము సిద్ధం ఆవిడ సత్య ఉంటే లేకుంటే ఏదో దీనికోసమే టోకెన్ కోసం చూస్తే మాకేంటి మన గంటా శ్రీనివాస్ గారు లాగా లెటర్ ఇచ్చి లెటర్ ఇచ్చి మన తర్వాత ఆ పదం కొంత మన కోర్టుకెళ్ళినట్టు ఉంటే ఎలాగుంటది ఏది ఏది ఎప్పుడు ఇచ్చిన సందర్భం దీనికి ఇచ్చాం ఆమోదిస్తే ఏంటి నేను అడుగుతుంది అది అలాగే ఉండకూడదు నిరాధ్యక్షులు నిరాధ్యక్ష చేస్తే సిద్ధితుండాలి ఏం బస్సు నాకు తెలియకడుగుతున్నాను మిమ్మల్ని క్వశ్చన్ అపార్థం అపండి కానీ ఎందుకు ఇవాళ బాయకెట్ చేశారు ఇవాళ మరి ఆ పార్టీలో డిసిప్లిన్ లేదా కూటంలో అంతరిద్దం ఉందా వైసీపీ నుంచి వెళ్ళారు అంటే వెళ్ళి ఇరవై ఆరు మంది ఇవాళ బాకెట్ చేశారా నాకు తెలియకూడదు నాకు తెలియదు అందుకని ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళారు అడగలేదు కానీ అగో వచ్చారు అయో మరి లేదనంటే మరి లేదు మరి ఏదో మంది ఎందుకే ఆటలు దేని టెక్నికల్ ప్రాబ్లం ఎవరికి యాభై ఆరు మంది ఎవరికి వెళ్ళి వస్తారండి అది కాదు నేను మరి రాలేపు రా అప్పటికొచ్చారు జంక్షన్లు ఎందుకు చేస్తారు కుటుంబం కదా బాధ్యత తెలియకొడతా తెలీదు తెలియదు జంక్షన్లు అందరూ వచ్చారు పోనీ ఒకే మరి మన పేరు పేరున తెలియదు కానీ మరి ఒకలైనా అరయిన ఒకటి కదా అక్క అట్టయినా ముక్కైన ఒకటే కదా అది కానీ అది కాదు కదా సరే సంబంధం సంబంధమైంది ఆ పార్టీ సంఘం కానీ దానివల్ల ఏమంటే అర్థమవుతుంది అంటే వాళ్ళకి అధికారమే ముఖ్యం అధికారం అండగా అడ్డు పెట్టుకుని దొప్పుడే ముఖ్యం అవినీతే ముఖ్యం అనేది ఈ ఎన్నికల్లో నిర్ధారించింది దానికోసమే ఈ పదవి కోసం దేనికోసం పార్టీ డిసిప్లిన్ ఉండదు ఇప్పుడు అది నాకు అనిపించింది అందుకే ఆ విషయాన్ని మీకు చెప్పారు ఓకే అయింది కోటు ప్రభుత్వం పదకొండు వేల ఆరు వందల నాలుగు వందల కోట్లు వచ్చింది దేనికి వచ్చింది దేనికి వచ్చింది ఏమిడి ఏదైతే పవర్ అయిపోయిందో దాన్ని కట్టడానికి ఇచ్చారు ఇచ్చి దాన్ని కాపాడడానికి ఇచ్చారా పదకొండు వేలు ఏంటి పదకొండు పదకొండు లక్ష లక్ష కోట్లు ఇవ్వాలి ఇస్తే ఆగుతుంది ఎందుకు ఆగదు ఈ ప్రభుత్వం దేశం మీద ఇవాళ భారతదేశ ప్రభుత్వం మరి ఇక్కడ మన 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 కూటంలో ఉన్న మన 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 తాలూకా బయట నిలబడింది కదా మరి ఏ రకంగా మరి మరి ఇది అక్కడ బెంగళూరుకి కానీ లేకపోతే గుజరాత్కి కానీ లేకపోతే బీహార్లో కానీ అది ఏ రకంగా ఇచ్చారు మీరు ఎందుకు ఇక్కడ మరి ఇవ్వట్లేదు ఇక్కడ ప్లాంట్కి ఇవ్వట్లేదు మరి ఆ ప్లాంట్లు ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ నాయకులకు వచ్చి రాష్ట్ర ద్వారా అభివృద్ధి పట్ల రాష్ట్రంలో ఉన్న పరిశ్రమ పట్ల కాకుండా సొంత ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఇవి జరుగుతున్నాయి ఇది జరుగుతున్నాయి ఏంటి గొప్పగా ప్లాంట్ పోతుంటే గొప్ప చెప్పుకోండి ఉద్యోగం తీస్తుంటే గొప్ప చెప్పుకోండి ఏంటి మా ఏమైనా ఉద్యోగం తీస్తారా ప్లాంట్ పోతుంటే ఉద్యోగం తీస్తుండేలాగా బాగా ఏమో చెప్పుకోవడం మొన్న ఎప్పుడో చూశాను నేను ఇది ఎక్కడది బుడకొట్ల బాల చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారు భరోసా ఏదో ఇవ్వడానికి వచ్చు అక్కడ రామ్మోహన్ నాయుడు గారు మా చంద్రబాబు నాయుడు ఈ పోర్ట్లన్నీ మేమే కడుతున్నాం అని చెప్పారు రామ్మోహన్ గారు ఇంకొక అడుగు ముందుకేసారు పాపం మంద్ర మంత్రి గారు మంది గారు నా స్నేహితుడు మా నాన్నగారు చాలా మంచి స్నేహితులు నాకు ఆయన ముందుకే సరేసి ఏకంగా మూలపాటి పోర్టుని మేమే కడతున్నాం అని చెప్పి మూలపాటి పోర్టు వచ్చి కాకపోతే ఆ ప్రభుత్వ హయాంలో వచ్చి దానికి ఫౌండేషన్ ఇచ్చారు అప్పుడు ఒక ఇరవై శాతం ముప్పై శాతం అది ప్రారంభమైంది దానికి ఇగో మేము సన్వేగంతో దాన్ని కట్టే ప్రయత్నం చేస్తున్నాము దానికిగో యాభై కోట్లో వంద కోట్లో వెయ్యి కోట్లు శాంక్షన్ చేసామంటే అందం అందం ఉంది పూర్త మేము కడుతున్నాం అంటారు ఏంటిది ఏంటిది అంటే అంటే అసలు వైసీపీ పార్టీ లేదు అందులో దాని పేరు పేరు భోగాపురం ఎయిర్పోర్ట్ ఇది అది వీల కడతాం సార్ అది ఎప్పుడో ఇచ్చిస్తారు అది ఇచ్చి జిఎంఆర్కి ఇచ్చారు జిఎంఆర్ అందులో రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేదు అంతా కూడా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అది ల్యాండ్ ఎక్కువ చేస్తాం మేము ఇచ్చిస్తాం వాళ్ళకి వాళ్ళు వచ్చి టెండర్ పిలిచారు ఎలాంటికి ఇచ్చారు ఎలాంటి వాళ్ళు వచ్చి సరే ఎంతో కడుతున్నారు ఆ రోజు టైమౌంట్ పెట్టారు ఆ టైండ్ ప్రకారం అయితే జరుగుతుంది అయినప్పుడు కూడా మేమే కడతాం కట్టడానికి ఈ నేను వంద యాభై కోట్లు దానికి ఏమైనా పండింగ్ ఇచ్చారా చెప్పండి పన్న నువ్వు విందో చెప్పినట్టుగా కొన్ని చెప్తే అరే బాబు పునా ఎప్పుడు మేము కడతాం ఎలాగంటారు అది చెప్పండి పోనీ దానికి చెప్పు నేను చెప్పిన దానికి చూద్దామని చెప్పు ఏంటిది అంటే ఎవరైనా ఉంటే పేరు మాత్రం పెట్టించుకుంటాం ఇదే కాబితాండి కాపీ తోసా ఓకే నువ్వు లాస్ట్ వచ్చాడు ఇబ్బంది వచ్చావు